ఎవరు ఎత్తలేదు. ఎమర్జెన్సీ ఏదైనా ఏదైనా గొప్పని ఎవరైనా ఆఫీస్ దగ్గరికి గొడవకు వచ్చారమ్మా. Zero eight six four five.
ఏం కాదన్నా.
సతీష్, నీ పేరమ్మా? మీరిద్దరే ఉన్నారా?
రాదు, టెన్ టెన్.
ఇద్దరే ఉన్నారా? ఓకే, తర్వాత వచ్చారా నాన్నగారు? మిమ్మల్ని ఏమన్నారు?
ఎంత చిన్న ఏమంటే
ఆయన ఏమనలేదా? అట్లాగే అట్లాగే.
ఓకేనా?
సరే, ఇలా ఇలాగ అర్ధరాత్రి ఆకస్మిక తనిఖీల పేరుతో జనసేన
నా రెండు నిమిషాలు తమ్ముడు, ఒక నిమిషం.
లోగోలు తీసుకునే తమ్ముడు.
సెక్యూరిటీ ఉంటున్న సిబ్బంది మీ ప్రాంతానికి పోలీసులు రావడాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది చాలా దారుణంగా అర్ధరాత్రి వాళ్ళకి తెలుసు, కావాలనే జనసేన పార్టీ ఏదైతే సెక్యూరిటీ అలాగే కెమెరామెన్స్ ఉంటారని వాళ్ళకి తెలుసు.
ఎంతమంది పదివేల మంది మొత్తం
దేనికంటే మంగళగిరి పోలీసు వారికి మంగళగిరిలో ఎవరెక్కడో తెలియకుండా ఉంటుంది, ఇక్కడికి వచ్చి ఏదో నాటకాలు దుబ్బుతా ఉన్నారు. ఇది కావాలని మమ్మల్ని అంటే రాష్ట్రంలో అంటే వీళ్ళు ఆల్రెడీ వీళ్ళకి వైసీపీ ప్రభుత్వానికి ఓటమి అర్థమైపోయి ఏదో దొంగదారుల్లో దొంగల్లాగా వీళ్ళు ప్రభుత్వం వైసీపీ నాయకులు పోలీసులను అడ్డు పెట్టుకొని ఈ రోజున ఒక చిన్న అబ్బాయిని బెదిరించి మెడపట్టుకొని దుర్భషలాడి తీసుకెళ్తాం నిజంగా చాలా దారుణం. దేనికంటే మేము దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దే అసలు ఎక్కడ మీకు అసలు ఏమన్నా కనపడతా ఉందా ఇక్కడ? అసలు ఎంత దారుణంగా మీరు చేస్తూ ఉన్నారు. ఇది మేము కంపల్సరీ దీన్ని చాలా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దేనికంటే ఇది ఇది ఇంతటితో ఊరుకోము మేము. చాలా అంటే ఇంత అర్ధరాత్రి ఇంత ఫ్యామిలీలు ఉండే ఏరియాలో ఒక జనసేన పార్టీ ఉందని చెప్పి మీరు ఇంత భయపడుతూ పోలీసు వారిని అడ్డు పెట్టుకొని మా వాళ్ళని దుష్భాషలాడి ఆడవాళ్ళని చూడుకోకుండా ఏదో స్టువర్టుపురం దొంగలు వాళ్ళ వైఫులు చేసే విధంగా అంటే మీరా దొంగలు దూకొస్తుంది, గోడలు దూకి గేట్లు దూకి వచ్చి ఇంత దౌర్జన్యమా? ఇది మేమైతే జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది కానీ, అదేవిధంగా కార్యాలయ సిబ్బంది ఈ అపార్ట్మెంట్లో సుమారు వంద మంది దగ్గర వరకు ఉంటారు. మీరు చూశారు, కార్లు ఇక్కడే ఉన్నాయి. సోషల్ మీడియా వింగ్ కానీ, అదర్ ఆఫీస్ స్టాఫ్ కానీ అపార్ట్మెంట్లో ఉంటారు. ఆ విషయం చాలామందికి తెలుసు. ఇక్కడ ఇందాక మా చిల్లపల్లి శ్రీను గారు చెప్పినట్టు మంగళగిరి పోలీస్ స్టేషన్ కానీ తాడేపల్లి పోలీస్ స్టేషన్ సిఐలు కానీ ఇక్కడ ఎవరుంటారో తెలియదా? తెలియదా? మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, అసలు మా కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గరికి మీరు దౌర్జన్యంగా ప్రవేశించడానికి అసలు మీకేం హక్కు ఉంది? మీరు గేటు తీయకపోతే వాచ్మెన్ని మెడ మీద చెయ్యేసి లంజా కొడకాని తిడటానికి నీకేం హక్కు ఉంది? ఇక్కడ వాచ్మెన్ భార్య అయినటువంటి ఏం పేరు, దుర్గాభవాని గారి మీద నువ్వు గేట్ ఎందుకు తీయో, పోలీసులు అని చెప్తున్నాం కదా, గేటు తీయకున్నందుకు ఆమె బాధ్యతలు ఆమె నిర్వర్తిస్తుంది. నువ్వు స్టోర్టుపురం దొంగల్ని వాళ్ళ భార్యలు కాపాడినట్టు నువ్వేంటి గేటు తీయవని అడుగుతారా? ఇదంతా కూడా వైసీపీ కుట్రలో భాగమే. తాడేపల్లి గూడెంలో మరి పెద్ద ఎత్తున సభ విజయవంతం కావడం, నిన్న జైహో బీసీ సభ విజయవంతం కావడం, వైసీపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా తగ్గించాలని చూసినా, సభలకి జనం రాకుండా అడ్డుకోవాలని చూసినా, ఇవన్నిటిని కూడా విఫలమవ్వబట్టే ఏదో రకంగా మా పార్టీ కార్యాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే నువ్వు వచ్చావు వచ్చావు వచ్చి రివాల్వర్ తీయడం ఏంటి? అసలు రివాల్వర్ తీయడం ఏంటి? రా ఇప్పుడు రా చూద్దాం, లేదా మమ్మల్ని రమ్మని చెప్తే స్టేషన్కి వస్తాం స్టేషన్కి వస్తాం. రాష్ట్ర డీజీపీ గారి కార్యాలయం పక్కనే కదా ఉంది, ఆయన.
పోలీసులు గేటు దగ్గరికి వచ్చారు. ఏం సార్ వచ్చారంటే ఏం సమాధానం చెప్పకుండా తలుపు తీయండి అని రఫ్గా మాట్లాడారు.
చెప్పారా మాకు?
ఈ తీ తీయండి తీయండి అని అన్నారు. ఒక్క నిమిషం సార్ తీస్తాను అన్న, తీ తీస్తాననే లోపు రౌడాగా తీయి లేదంటే కేసు పెడతా నీ మీద అన్నారు. ఒక్క నిమిషం సార్ మా సార్కి ఫోన్ చేసి తీస్తాను అన్నారు. తీస్తాను. ఈ లోపు నేను వెళ్ళే లోపు వాళ్ళు వచ్చేసారు, లోనికి వచ్చి మీద పడుతున్నారు. ఈ లోపు వన్ జీరో టూలో ఏదో హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు వాళ్ళు. మాట్లాడుకుని పైకి వచ్చారు పోలీసు వాళ్ళు.
పోలీసు
పైకి వచ్చిన తర్వాత వన్ జీరో టూ దగ్గరికి తీసుకెళ్ళమన్నారు. వన్ జీరో టూలో తాళం లేదు సార్ మన దగ్గర, వాళ్ళు వేసుకుని వెళ్ళిపోయారు, మా దగ్గర అయితే ఏం లేదు, వన్ జీరో వన్లో ఉన్నారు సార్ వాళ్ళు, కావాలంటే మీరు పిలుస్తానండి. వాళ్ళని డోర్ కొట్టి పిలిచి మిగతా వాళ్ళు మొత్తం నారాయణ గారు వీళ్ళందరూ వచ్చారు. నన్ను మెడబట్టుకుని పైకి తీసుకుని వెళ్ళారు.
మిమ్మల్ని కూడా బెదిరించారా?
బెదిరించారు, కేసు పెడతామన్నారు. తీయపోతే మళ్ళీ పైకి వచ్చి వేరే విధంగా చెప్పారు.
దేని గురించి అని చెప్పలా, దేని గురించి అని ఏం అడగ.
దేని గురించి అనేది మాకేం చెప్పాల. తర్వాత పైకి వచ్చి ఎంక్వైరీ అని చెప్పారు సార్.
నిజంగా ఎంత
జనరల్ చెప్పారు సార్.
అమ్మా,
సార్ ఉండండి, మా సార్కి ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తే అబ్బాయి వస్తారు, మాకు ఇవన్నీ మాకు తెలియదు, ఒక్క నిమిషం ఆగండి సార్ అంటే, ఎవరు మీ సార్ అన్నారు. అపార్ట్మెంట్ సార్ అండి, మమ్మల్ని పెట్టిన సారు, ఫోన్ చేస్తామని. అలా కాదు తీయండి అంటే ఈ అబ్బాయి ఫోన్ కోసం వెళ్ళాడు. ఈలోపు మీరు తీస్తారా తీరా అని చెప్పేసి ఒక ఆయనేమో ఏదో చీకటిగా ఉంది, నాకు గన్ లాగా ఉంది చూపించాడు. ఇంకోసారేమో తెస్తావా తీవా అన్నారు. నాకు చేయి బాగాలేదండి, నేను గేట్ నెట్టలేదు, కావాలని చూసుకోండి.
ఫోన్ కూడా లాక్ చేసుకున్నారా?
అబ్బాయి ఫోన్ లాగేసుకున్నారు. గబగబా దూకొచ్చేసి ఒక ఆయన ఒక ఆయన ఏమో నెట్టుకుంటా వచ్చి అబ్బాయి ఫోను అబ్బాయిని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకెళ్ళారు పైకి. నాకైతే కంగారు వచ్చింది, మాకు తెలియదు కదా సార్.
నిజంగా ఎంత దారుణంగా.
యూనిఫామ్లో వచ్చారా, సివిల్లో వచ్చారమ్మా? యూనిఫామ్లో
ఒక ఆయన డ్రెస్సుల్లోనే వచ్చారు,
ఇద్దరు సివిల్ సార్, ఇద్దరు ఎస్ఐ గారు, సిఐ గారు మామూలుగా డ్రెస్సులో వచ్చారు సార్.
మాతో డ్రెస్లోనే వచ్చారు. నాతో మాట్లాడిన డ్రెస్లోనే ఉన్నారు. సిఐని అన్నారు. మాకు సిఐ అయ్యే మాకు తెలియదు సార్, మేము ఏదో వాచ్మెన్, మా అబ్బాయి మా అబ్బాయి కూడా డైలీ ఉండరు, ఇవాళ ఉన్నాడు కానీ డైలీ ఉండరు, ఉండేది మేము ఇద్దరమే. ఈ అబ్బాయి వాళ్ళు ఉన్నాడు, క్యాంపులకి వెళ్ళిపోతాడు, ఉండడని కూడా చెప్పాం. ఏం పని చేస్తాడు? కరెంట్ పని చేస్తాడు సార్ అని.
సార్, ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడానికి గల కారణం మీరు ఎలా చెప్
అదేనండి, ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయభ్రాంతం చేసి ఈరోజు మీకు మా state office staff, photographers, security చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే, అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి, మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు. అంటే ఏమనుకుంటున్నారు, అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే, ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసుల్ని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది? మేమైతే చెప్తా ఉన్నాం, దేనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు. మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు. ఇది మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మంగళగిరి నుంచి. ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని, అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. మరి మీరు ఏమి సందేశం, వాళ్ళని సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడపట్టుకొని ఆడవాళ్ళని చూడుకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తా ఉన్నారు ఇక్కడ. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ. మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దీన్ని.
పోలీస్ వైఖరి నశించాలి. పోలీస్ జులుం, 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 పోలీస్ జులుం. దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగలా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగలా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, అక్రమంగా ప్రవేశించిన పోలీసుల వైఖరి, డౌన్ డౌన్ పోలీస్ వైఖరి, డౌన్ డౌన్ పోలీసుల వైఖరి, దొంగలా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి నశించాలి. పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
ఏమో తెత్తావా తీవా అన్నారు. నాకు చేయి బాగాలేదండి, నేను గేట్ నెట్టలేదు, కావాలని చూసుకోండి.
ఫోన్ కూడా లాక్ చేస్తున్నారు.
అబ్బాయి ఫోన్ లాగేసుకున్నారు. గబగబా దూకొచ్చేసి ఒక ఆయన ఒక ఆయన ఏమో నెట్టుకుంటా వచ్చి అబ్బాయి ఫోను అబ్బాయిని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకెళ్ళారు పైకి. నాకైతే కంగారు వచ్చింది, మాకు తెలియదు కదా సార్.
నిజంగా ఎంత దారుణంగా.
యూనిఫామ్ లో వచ్చారా, సివిల్ వచ్చారమ్మా? యూనిఫామ్ లో.
ఒక ఆయన డ్రెస్సుల్లోనే వచ్చారు,
ఇద్దరు సివిల్ సార్, ఇద్దరు ఎస్ఐ గారు, సిఐ గారు
ఉమ్.
మాతో నేను డ్రెస్లోనే వచ్చారు.
మామూలుగా డ్రెస్సులో వచ్చారు సార్.
నాతో మాట్లాడిన డ్రెస్లోనే ఉన్నారు. సిఐని అన్నారు. మాకు సిఐ అయ్యే మాకు తెలియదు సార్, మేము ఏదో వాచ్మెన్, మా అబ్బాయి మా అబ్బాయి కూడా డైలీ ఉండరు, ఇవాళ ఉన్నాడు కానీ డైలీ ఉండరు, ఉండేది మేము ఇద్దరమే. ఈ అబ్బాయి వాళ్ళు ఉన్నాడు, క్యాంపులకి వెళ్ళిపోతాడు, ఉన్నాడు అని కూడా చెప్పాం. ఏం పని చేస్తాడు? కరెంట్ పని చేస్తాడు సార్ అని.
సార్, ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడానికి గల కారణం మీరు ఎలా చెప్తారు?
అదేనండి, ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయభ్రాంతం చేసి ఈరోజు మీకు మా state office staff, photographers, security చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే, అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి, మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు. అంటే ఏమనుకుంటున్నారు అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే, ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసుల్ని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది? మేమైతే చెప్తా ఉన్నాం, దేనికి దేనికి దడవాల్సిన అవసరం లేదు. మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు. ఇది మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మంగళగిరి నుంచి. ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే రాష్ట్ర నాయకులు అంటే మా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని, అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. మరి మీరు ఏమి సందేశం, వాళ్ళని సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడపట్టుకొని ఆడవాళ్ళని చూడుకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తా ఉన్నారు. ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, చాలా ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా జనసేన పార్టీ. మేము మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అన్నమాట దీన్ని.